శ్రీ సాయి సచ్చరిత్రము రెండవ అధ్యాయము. ఈ గ్రంథరచనకు ముఖ్య కారణము. మొదటి అధ్యాయములో గోధుమలు విసిరి ఆ పిండిని ఊరవతల చల్లి కలరాజాడ్యమును తరిమిన బాబా విచిత్ర లీలలను చూసి వర్ణించాను. ఇదే కాక సాయిబాబా ఇతర మహిమలు కూడా విని సంతోషించాను. ఆ సంతోషమే నన్ను ఈ గ్రంథాన్ని రాయడానికి ప్రేరేపించినది. ఇదే కాక బాబాగారి విచిత్ర లీలలు, వింత చర్యలు మనసుకి ఆనందం కలుగచేస్తాయి. ఇవి భక్తులకు బోధనలుగా ఉపయోగపడతాయి, పాపములను పోగొడతాయి అని భావించి బాబావారి పవిత్ర జీవితపు బోధనలను రాయడం మొదలుపెట్టాను. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కము గురించి కానీ న్యాయము గురించి కానీ కాదు. అది మనకి సత్యమునకు, ఆధ్యాత్మికతకు మార్గము చూపిస్తుంది. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథరచనకు కావలసిన సమర్థత లేనివాడనని హేమాడ్పంతు భయపడెను. నాకు బాగా పరిచయం ఉన్న వారి జీవిత చరిత్రే నాకు సరిగ్గా తెలియదు. అలాంటిది ఒక యోగీశ్వరుని చరిత్ర నేను ఎలా రాయగలను? అవతార పురుషుల లక్షణములు నేను ఎలా గ్రహించగలను? వేదములే వారిని పొగడలేకపోయాయి. తాను ఒక యోగి అయితే కానీ ఇంకొక యోగి జీవితాన్ని గ్రహించడం కష్టం. అలాంటప్పుడు వారి మహిమలను నేను ఎలా కీర్తించగలను? సప్త సముద్రాల లోతు కొలవచ్చునేమో, ఆకాశమును ఒక గుడ్డతో కప్పవచ్చునేమో, కానీ ఒక యోగీశ్వరుని చరిత్ర రాయడం అంత సులభం కాదు. ఇది ఒక పెద్ద సాహసం అని కూడా నాకు తెలుసు. అందుచేత నలుగురిలో నవ్వుల పాలవుతానేమో అన్న భయంతో శ్రీ సాయినాథుని అనుగ్రహం కోసం ప్రార్థించాను. మహారాష్ట్రలో ప్రథమ కవి యోగీశ్వరుడు అయిన జ్ఞానేశ్వర్ మహారాజ్ యోగీశ్వరుల చరిత్ర రాసిన వారిని భగవంతుడు కరుణిస్తాడని చెప్పారు. ఎవరైతే యోగుల చరిత్రను రాయడానికి ఉత్సాహం చూపిస్తారో వారి కోరికలు నెరవేరునట్లు, వారి గ్రంథరచన కొనసాగేటట్లు చేయడానికి యోగులు అనేక మార్గాల్ని అవలంబిస్తారు. యోగులే ఇలాంటి ప్రయత్నాల్ని ప్రోత్సహిస్తారు. వాటిని నెరవేర్చడానికి భక్తుడిని కారణమాత్రుడిగా ఉంచి ఆ అత్యున్నత పనులను వారే నెరవేర్చుకుంటారు. 1700 సంవత్సరంలో మహల్సాపతి పండితుడు యోగుల చరిత్ర రాయాలి అనుకున్నారు. యోగులు అతన్ని ప్రోత్సహించి ఆ కార్యమును కొనసాగించారు. అలాగే 1800 సంవత్సరంలో దాసగణు సేవను ఆమోదించారు. మహల్సాపతి 4 గ్రంథములు రచించారు. అవి భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతము. దాసగణు రాసినవి భక్త లీలామృతము, సంత కథామృతము మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీటిలో కలవు.
భక్తలీలామృతంలోని 31, 32, 33 అధ్యాయముల్లోనూ, సంత కథామృతంలోని 57వ అధ్యాయములోనూ శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, వారి బోధనలు చక్కగా చెప్పబడ్డాయి. ఇవి సాయి లీలా మాసపత్రిక 11, 12 సంచికలు 17వ సంపుటములో ప్రచురింపబడ్డాయి. శ్రీ సాయిబాబా అద్భుత లీలలను బాంద్రా నివాసి అయిన సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ చే చక్కని చిన్న పుస్తకంలో వర్ణింపబడ్డాయి. దాసగణు మహారాజ్ గారు కూడా శ్రీ సాయి పాటలు మధురంగా రాశారు. గుజరాతీ భాషలో అమీదాస్ భవానీ మెహతా అనే భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించారు. సాయినాథ ప్రభ అనే మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించారు. ఇన్ని గ్రంథములు ఉండగా ప్రస్తుత సచ్చరిత్ర రాయడానికి కారణం ఏమిటి, దాని అవసరం ఏమిటి అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. దీనికి జవాబు చాలా తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర మహాసముద్రంలాగా చాలా విశాలమైనది, లోతైనది. అందరూ దీనిలో మునిగి భక్తి, జ్ఞానము అనే మణులను తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చు. నీతిని బోధించే శ్రీ సాయిబాబా కథలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఆ కథలు మనశ్శాంతి లేని వారికి శాంతిని సమకూర్చి ఆనందాన్ని కలిగిస్తాయి. ఇహపరములకు కావలసిన జ్ఞానమును, బుద్ధిని ఇస్తాయి. వేదముల వలె రంజింపచేసి ఉపదేశములు ప్రసాదించే బాబా ప్రబోధాలు విని వాటిని మనము ఆచరించటం వలన భక్తులు వాంఛించిన బ్రహ్మైక్య యోగము, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము పొందుతారు. అందువల్ల బాబా లీలలను పుస్తక రూపంలో రాయటానికి నిశ్చయించుకున్నాను. బాబాను ఆయన సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు చాలా ఆనందాన్ని కలుగజేస్తాయి. అందువల్ల బాబాగారి ఆత్మసాక్షాత్కార ఫలితం ఆయన మాటలు, బోధలు సమకూర్చడానికి పూనుకున్నాను. సాయిబాబాయే ఈ పనికి నన్ను ప్రోత్సహించారు. నా అహంకారమును వారి పాదములపై ఉంచి శరణు కోరాను. కాబట్టి నా ప్రయత్నము సవ్యమైనదని, బాబా ఇహపర సౌఖ్యములు తప్పక కలగజేస్తారని నమ్మాను. నా అంతట నేనుగా ఈ గ్రంథ రచనకు బాబా అనుమతి తీసుకోవటానికి ధైర్యం చాలలేదు. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనే ఆయన బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరఫున మాట్లాడమని అడిగాను. నా తరఫున వారు బాబాతో ఇలా అన్నారు: ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను రాయాలని అనుకుంటున్నాడు. భిక్షాటనతో జీవించే ఫకీర్ను నేను. నా జీవిత చరిత్ర రాయవలసిన అవసరం లేదు అని అనవద్దు. మీరు అనుమతించి సహాయపడితే వారు మీ జీవిత చరిత్ర రాస్తారు, లేదా మీ కృప ఆ పనిని సిద్ధింపచేస్తుంది. మీ అనుమతి ఆశీర్వాదము లేకపోతే పని జయప్రదముగా చేయలేము.
sai baba ఈ మాటలు విని ఆయన మనస్సు కరిగి నాకు ఊదీ ప్రసాదము పెట్టి ఆశీర్వదించి ఇలా అన్నారు: కథలను అనుభవాలను సేకరించుము. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా రాయమను. నేను సహాయము చేస్తాను. అతను కారణమాత్రుడు. నా జీవిత చరిత్రను నేనే రచించి నా భక్తుల కోరికలను నెరవేరుస్తాను. అతను తన అహంకారాన్ని విడిచిపెట్టాలి. దానిని నా పాదములపై విడిచిపెట్టాలి. ఎవరైతే వారి జీవితంలో ఇలా చేస్తారో వారికి నేను ఎంతో సహాయపడతాను. వారి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల్లోనే కాదు, ఇంట్లో ప్రతిరోజు చేసుకునే పనుల్లో కూడా అన్ని రకాలుగా వారికి సహాయపడతాను. అహంకారాన్ని పూర్తిగా విడిచిపెట్టిన తర్వాత నేను అతన్ని మనసులోకి ప్రవేశించి నా చరిత్రను నేనే రాసుకుంటాను. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కలుగుతాయి. వారు ఆత్మసాక్షాత్కారాన్ని, బ్రహ్మానందాన్ని పొందుతారు. నీకు అనిపించినది మాత్రమే సరైనది అని అనుకోవద్దు. వేరే వాళ్ళ అభిప్రాయాలను కొట్టివేయవద్దు. ఏ విషయం గురించి అయినా మంచి చెడు వేరు చేసి గొడవ పడకూడదు. గొడవ అనగానే నన్ను హేమట్ పంత్ అని పిలవడానికి కారణం మీకు చెప్తాను అన్న విషయం జ్ఞాపకానికి వచ్చింది. అదేమిటంటే, కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్లతో నేను స్నేహంగా ఉండేవాణ్ణి. వాళ్ళు నన్ను షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేయమని మరీ మరీ చెప్పారు. అలాగే వెళ్తాను అని నేను వాగ్దానం చేశాను. ఆ తర్వాత ఏదో కారణం చేత నా షిరిడీ ప్రయాణం జరగలేదు. లోనావాలాలో నా ఒక స్నేహితుడి కొడుకు జబ్బుపడ్డాడు. నా స్నేహితుడు మందులు మంత్రములు అన్నీ ప్రయత్నించాడు, కానీ ఉపయోగం జరగలేదు. జ్వరము తగ్గలేదు. చివరికి అతని గురువుని పిలిపించి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఈ సంగతి విని నా స్నేహితుడి కొడుకుని రక్షించలేని గురువు వల్ల ప్రయోజనం ఏమిటి? గురువు మనకు ఏ సహాయము చేయలేనప్పుడు నేను షిరిడీ ఎందుకు వెళ్ళాలి అని అనుకుని షిరిడీ ప్రయాణమును మానుకున్నాను. కానీ అవ్వాల్సినది అవ్వక మానదు. అది ఈ కింద విధముగా జరిగింది. నానాసాహెబ్ చందోర్కర్ ప్రాంతీయ జిల్లా అధికారి కావడం వల్ల ఏదో పని మీద బస్సైన్ ప్రయాణం అయ్యారు. థానా నుండి దాదర్కు వచ్చి అక్కడి నుండి బస్సైన్ వెళ్లే రైలు కోసం ఎదురు చూస్తుండగా ఈ లోపల బాంద్రా లోకల్ రైలు వచ్చింది. అందులో బయలుదేరి బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వేసినందుకు నాపై కోపగించారు. అక్కడ నానాసాహెబ్ నాతో చెప్పిన విషయములు వినోదముగాను సమ్మతముగాను ఉండడం వల్ల నేను ఆ రాత్రి బయలుదేరి షిరిడీ వెళ్లాలని నిర్ణయించుకున్నాను. ప్రయాణానికి కావలసినవి సర్దుకుని షిరిడీ బయలుదేరాను. దాదర్ వెళ్ళి అక్కడ మన్మాడ్ మెయిల్ కోసం వేచి ఉన్నాను.
రైలు బయలుదేరుతుండగా నేను కూర్చొని ఉన్న బోగీలోకి ఒక సాయబు హడావుడిగా వచ్చి నా వస్తువులన్నీ చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రశ్నించగా షిరిడి అని చెప్పాను. వెంటనే అతను మన్మాడు వెళ్లే రైలు దాదర్లో ఆగదు అని చెప్పి బోరీబందర్ స్టేషన్ వెళ్ళమని సలహా చెప్పాడు. ఈ చిన్న లీల జరగకపోయి ఉంటే నేను అనుకున్న ప్రకారము ఆ మరుసటి ఉదయం షిరిడి చేరలేకపోయేవాడిని. అనేక సందేహాలు కలిగి ఉండేవి. కానీ అలా జరగలేదు. నా అదృష్టవశాత్తు మర్నాటి ఉదయం సుమారు 9-10 గంటలకు షిరిడి చేరాను. నా కోసం కాకాసాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకుని ఉన్నారు. ఇది 1910 ప్రాంతంలో జరిగింది. అప్పటికి షిరిడి వచ్చే భక్తుల కోసం సాఠేవాడ ఒక్కటే ఉండేది. టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించాలని ఆతృత కలిగింది. అంతలో తాత్యాసాహెబ్ నూల్కర్ మసీదు నుండి వస్తూ బాబా వాడా చివరన ఉన్నారని చెప్పారు. మొట్టమొదట ధూళీ దర్శనం చేయమని సలహా ఇచ్చారు. ఆ తర్వాత స్నానం చేసి ఓపికగా మళ్లీ దర్శనం చేసుకోవచ్చని చెప్పారు. ఇది విని బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేశాను. ఆనందము పొంగి పొరలింది. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పిన దానికంటే ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మర్చిపోయాను. మనసుకు సంతుష్టి కలిగింది. బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగినది. నన్ను షిరిడీ వెళ్ళమని ప్రోత్సహించిన నానాసాహెబ్ను నిజమైన స్నేహితుడిగా భావించాను. వారి రుణమును నేను తీర్చుకోలేను. వారిని జ్ఞప్తికి తెచ్చుకొని వారికి నా మనసులో సాష్టాంగ ప్రణామం చేశాను. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనం వల్ల కలిగే చిత్రం ఏమిటంటే మనలో ఉన్న ఆలోచనలు మంచిగా మారిపోతాయి. వెనుకటి కర్మల బలము తగ్గుతాయి. క్రమంగా ప్రపంచంపై విరక్తి కలుగుతుంది. నా పూర్వజన్మ సుకృతం వల్ల నాకు ఈ దర్శనం లభించింది అని భావిస్తున్నాను. సాయిబాబాను ఒక్కసారి చూసినంత మాత్రమున ఈ ప్రపంచమంతా సాయిబాబా రూపం కనిపించును. గొప్ప వివాదము. నేను షిరిడీకి వచ్చిన మొదటి రోజే నాకు బాలాసాహెబ్ భాటేకు గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వివాదం జరిగింది. మన స్వేచ్ఛను వదిలి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండాలి అని నేను వాదించాను. మన కర్మలను మనమే చేయడానికి గురువు యొక్క అవసరం ఏమిటి? తనంతట తానే కృషి చేసి ఎంతో ప్రయత్నించి ఈ జన్మ నుంచి తప్పించుకోవాలి. ఏమీ చేయకుండా సోమరిగా కూర్చున్నవాడిని గురువు ఏమి చేయగలడు? నేను స్వేచ్ఛాపక్షంను ఆశ్రయించాను. భాటే ఇంకొక మార్గం పట్టుకొని ప్రారబ్ధం తరఫున వాదిస్తూ కానున్నది కాక మానదు. మహనీయులు కూడా ఈ విషయంలో ఓడిపోయారు. మనిషి ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడు. నీ తెలివితేటలను పక్కన పెట్టు. గర్వం కానీ అహంకారం కానీ నీకు తోడ్పడవు. ఈ వాదన ఒక గంట వరకు జరిగింది. కానీ ఇదమిత్తమని చెప్పలేకపోయాము. అలసిపోవడం వల్ల ఘర్షణ మానుకున్నాము. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పింది. శరీర స్పృహ, అహంకారము లేకపోతే వివాదానికి తావులేదని నిశ్చయించాము. 1000 మాటలెందుకు? వివాదాలకు మూల కారణము అహంకారము.
ఇతరులతో కలిసి మేము మసీదుకు వెళ్ళగా బాబా కాకాను పిలిచి ఇలా అడిగారు, సాఠేవాడాలో ఏం జరిగింది? ఏమిటా వివాదం? అది దేని గురించి? ఈ హేమట్ పంత్ ఏమంటున్నాడు? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడ్డాను. సాఠేవాడా మసీదుకు చాలా దూరంగా ఉంది. మా వివాదం గురించి బాబాకి ఎలా తెలిసింది? అతడు సర్వజ్ఞుడై ఉండాలి. లేకపోతే మా వాదన ఎలా గ్రహించగలిగారు? బాబా మన అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చు. హేమట్ పంత్ అనే బిరుదుకు మూల కారణము. నన్ను ఎందుకు హేమట్ పంత్ అనే బిరుదుతో పిలిచారు? హేమట్ పంత్ అంటే హేమాద్రి పంతుకు మారుపేరు. దేవగిరి యాదవ వంశ రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రి పంతు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావం కలవాడు. చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి అను గొప్ప గ్రంథమును రచించినవాడు. మోడీ భాషను కనిపెట్టినవాడు. కొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు. నేనా అతనికి వ్యతిరేక బుద్ధి కలవాడిని, మేధాశక్తి అంతగా లేనివాడిని. నాకు ఎందుకు ఈ బిరుదు ఇచ్చారో తెలియలేదు. ఆలోచన చేయగా అది నా అహంకారమును అణచడానికి అని, నేను ఎప్పుడూ అణకువ నమ్రతలు కలిగి ఉండవలనని బాబా కోరిక అయి ఉండవచ్చని అనుకున్నాను. వివాదములో గెలిచినందుకు బాబా ఈ విధముగా తెలివిని అభినందించారనుకున్నాను. భవిష్య చరిత్ర చూడగా బాబా ధాబోల్కర్ను హేమట్ పంతు అని పిలవడానికి గొప్ప ప్రాముఖ్యం ఉంది అని భవిష్యత్తును తెలిసే ఇలా అన్నారు అని భావించవచ్చును. ఎందుకంటే హేమట్ పంతు శ్రీ సాయి సంస్థానమును చక్కని తెలివితేటలతో నడిపారు. లెక్కలను బాగా చూసుకొని భద్రపరిచారు. అదే కాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మశరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలైన విషయములతో శ్రీ సాయి సచ్చరిత్ర అనే గొప్ప గ్రంథమును రచించారు. గురువు యొక్క ఆవశ్యకత. గురువు యొక్క ఆవశ్యకత గురించి బాబా ఏమన్నారో హేమట్ పంత్ రాయలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయమును గురించి ఇలా ప్రకటించారు. హేమట్ పంత్ బాబాను కలిసిన రెండవ రోజు కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడీ నుంచి వెళ్ళవచ్చునా అని అడిగారు. బాబా అలాగే అని జవాబు చెప్పారు. ఎవరో ఎక్కడకు అని అడుగగా చాలా పైకి అని బాబా చెప్పారు. మార్గం ఏమిటి అని అడుగగా అక్కడకు వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి. షిరిడీ నుంచి కూడా ఒక మార్గం ఉంది. మార్గం ప్రయాసకరమైనది. మార్గమధ్యలో ఉన్న అడవిలో పులులు, తోడేళ్లు ఉంటాయి అని బాబా జవాబు చెప్పారు. కాకాసాహెబ్ లేచి మార్గదర్శకుణ్ణి వెంట తీసుకుని వెళ్ళవచ్చునా అని అడుగగా అలా అయితే కష్టమే ఉండదు అని జవాబు చెప్పారు. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానం చేరుస్తాడు. మార్గం మధ్యలో ఉన్న తోడేళ్లు, పులులు, గోతుల నుండి తప్పిస్తాడు. మార్గదర్శకుడే లేకపోతే అడవి మృగాలతో చంపబడవచ్చును.
లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. దాబోల్కర్ అక్కడే ఉండటం వల్ల తన ప్రశ్నకు తగిన సమాధానం లభించిందని గుర్తించాడు. వేదాంత విషయంలో మనిషి స్వేచ్ఛాపరుడా కాడా అనే వివాదం వల్ల ప్రయోజనం లేదని అర్థమైంది. పరమార్థము గురుబోధల వల్లనే దొరుకుతుంది అని రామకృష్ణులు వశిష్ఠ సాందీపులకు లొంగి అణకువతో ఉండి ఆత్మసాక్షాత్కారం పొందారని, దానికి దృఢమైన నమ్మకము, ఓపిక అనే రెండు గుణములు అవసరమని గ్రహించారు. రెండవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.